జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ బేరీజ్ వేసుకుంటున్నారు. మెంటల్గా ఆయన ప్రిపేర్ అయిపోయే ఉన్నారట. మానసికంగా ఏం జరుగుద్ది రేపొద్దున్న భవిష్యత్తు వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటి, ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు ఉంటారు, ఇవన్నీ అందుకే ఆయన పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వెళ్ళిపోయే వాళ్ళు Jagan కి చెప్పే వెళ్తున్నారు, రాజీనామాలు చేసేవాళ్ళు, అలాగే ఉన్న వాళ్ళల్లో ఎవరు వెళ్ళిపోతారు అనేది కూడా ఆయనకు ఒక ఐడియా ఉంది అనేది. కాకపోతే Jagan విధానాలు నచ్చలేదని చెప్పి కొందరు ఆ కారణాలు చెప్పి తప్పుకుంటున్నారు. సరే, పోయిన వాళ్ళు ఎలాగా పోతారు, ఇక జంపింగ్లకి పులి స్టాప్ పడిందా అని అనుకుంటే ఆ పరిస్థితి అయితే ఇప్పట్లో కనిపించట్లేదు అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే తాజాగా ఒక జాబితా, అంటే వెళ్ళిపోయే వాళ్ళ బా జాబితా ఎంతమంది అనేది కూడా సిద్ధం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ లెక్క కూడా ఉందట. కాకపోతే అలాగని చెప్పి వాళ్ళని బుజ్జగించి ఉంచే ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయంటే అది కూడా లేదు. ఎమ్మెల్యేల నుంచి ఎమ్మెల్సీల దాకా రాజ్యసభ సభ్యుల వరకు సుమారు ఇరవై మంది వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి జగనే స్వయంగా చెప్పారు పార్టీలో ఉన్న కొంతమంది నేతలకి అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. అంటే ఇంకో ఇరవై మంది వెళ్ళిపోతారు, మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు, ఈ విషయంలో ఏం జరిగినా పార్టీకి వచ్చే నష్టం ఏం లేదు, ప్రజలే అల్టిమేట్ అని చెప్పి Jagan వ్యాఖ్యానించారనేది. అంటే ఆయన మానసికంగా రెడీ అయ్యారు అనేది, అంటే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను, ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతారు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేది. అలాగే ఎమ్మెల్యేల్లో కూడా ఒక నాలుగు సీట్లు లేచే అవకాశం ఉంది అని చెప్పి స్వయంగా ఆయన మాటల్లోనే స్పష్టమైందట. రాజ్యసభ సీట్ల విషయానికి వస్తే ఇప్పటికి ముగ్గురు పార్టీ మారారు. విజయసాయిరెడ్డి ఏకంగా పార్టీకి రాజకీయాలకు దూరం అయ్యారు. మిగిలిన ఏడుగురు రాజ్యసభ సభ్యుల్లో నత్వాని ఎలానూ టచ్లో లేరు, మరో ఆరుగురు ఉన్నారు. వీరిలోనూ ముగ్గురు వ్యాపారవేత్తలు ఉన్నారు. దీంతో వీరిపై ఒత్తిళ్లు అనేది సహజం. ఈ నేపథ్యంలోనే వాళ్ళు పార్టీ మారే అవకాశం కూడా లేకపోలేదు. లోక్సభ సభ్యుల విషయానికి వస్తే అందరూ సేఫ్ అనే చర్చ. ఏది ఏమైనా ఓవరాల్గా ఈ జంపింగ్ల మీద, ప్రస్తుత పరిస్థితుల మీద mentally he's prepared Jaganmohan Reddy గారు, దేనికైనా రెడీ అంటున్నారు.